నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నమస్తే పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. కమీషనర్ రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మున్సిపాలిటీలో గల ప్రజలందరూ నమస్తే పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమీషనర్ జబ్బర్ మియా గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి పదిలోపు సఫాయి మిత్ర కింద సెప్టిక్ ట్యాంక్ హెల్పర్స్, క్లీనర్స్ నమోదు చేసుకోవాలని కోరారు. వారికి ఐదు లక్షల ఇన్సూరెన్స్తో పాటు యాభై శాతం సబ్సిడీ లోన్ అందజేస్తామని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
దీని కింద ఏమేమి పర్టికులర్ తీసుకోవాలంటే,
సార్, వాళ్ళ ఆధార్ కార్డు, అకౌంట్.
ఇది సఫాయి కర్మచారులకు నమస్తే ప్రోగ్రాం కింద ఎవరైతే సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసే వాళ్ళు, వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఉంటారో వారికి కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సూచనల ఆధారం దీని మేరకు వాళ్ళకు దీని కింద ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తారో వాళ్ళ ఎక్విప్మెంట్ కోసం కూడా సబ్సిడీతో కూడిన లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు మంది మెంబర్లు కలిసి ఉన్నారంటే వాళ్ళు ఓన్గా ఏజ్ ఒక గ్రూప్ మాదిరి ఏర్పడి వాళ్ళు గల్ఫర్ మిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకుంటారు.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి సార్ వాళ్ళు?
రిజిస్టర్ చేసుకోవాలి.
ఆడ సచివాలయంలో చేసుకోవచ్చా?
మన సచివాలయంలో చేసుకోవాలి.
ఎన్నో తేదీ సార్ లాస్ట్ డేట్?
పదో తేదీ.
Already register.